హలో అందరికీ, నేను మీ హాషు ఫ్రమ్ Saradaagakasepu. సో ఈ రోజు మీకోసం, మీ అందరి కోసం నేను ఒక మంచి ఫిష్ స్టోరీ తెచ్చాను. ఫిష్ అంటే ఫిషెస్ అవి కాదు, జస్ట్ ఒక సంథింగ్ ఫిష్ లైక్ గజిబిజిగా అంతా ఏదో ఉందన్నమాట. సో నేను స్టార్ట్ చేయబోయే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లస్ సబ్స్క్రైబ్ కూడా చేయండి, ప్లస్ కామెంట్ కూడా చేయండి. మనం స్టార్ట్ చేద్దాం. ఒక బోట్లో 3 మెన్ వెళ్తున్నారు విత్ they dog, డాగ్తో కలిసి వెళ్తున్నారు. సరే అని అంటే వాళ్ళు బోటింగ్ హాలిడే అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఆగి ఆగి వెళ్తున్నారు. సరే అని ఒక బాయ్, ఇంకొక డాగ్, ఇంకొక బాయ్ ఒక ప్లేస్ దగ్గర అంటే స్ట్రెట్లీ అనే ప్లేస్ దగ్గర దిగి అక్కడ నుంచి ఒక ఇన్ దగ్గరికి వెళ్ళారు. ఇన్ అంటే రెస్టారెంట్ లాగా, జస్ట్ లైక్ బోటింగ్ హాలిడేకి వచ్చిన వాళ్ళకి జస్ట్ ఒక గెస్ట్ రూమ్స్ లాగా వాళ్ళ దాంట్లో ఉంటున్నారనమాట. ఉంటున్నప్పుడు వాళ్ళు ఏదైనా ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవడానికి కింద గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చారు. అప్పుడు ఫుడ్ తెచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కళ్ళు ఒక గ్లాస్ కేస్ మీద పడ్డాయి అనమాట. దాంట్లో ఒక ఫిష్ ఉంది, ట్రౌట్. ఎంత పెద్ద ట్రౌట్ అంటే అంత పెద్ద ట్రౌట్, అది చాలా బాగుందని ఒక బాయ్ చెప్పాడంట. ఆ గెస్ట్కి అందరికీ పంచుతూ సర్వ్ చేస్తారు కదా, అతనికి చెప్పాడనమాట. చెప్పిన తర్వాత అప్పుడు ఆ ఓల్డ్ ఫెలో కంటిన్యూ చేస్తారు, అది నేనే పట్టుకున్నాను, ఒక చాలా ఇయర్స్ అయింది నేను అది పట్టుకొని అని చెప్తుంది. మీరు చూడండి, అది 8 pounds 6 ounces ఉందని చెప్పాడు. అంటే నియర్ 8 kgs ఉంటుందని చెప్పాడు అతను. కానీ ఓకే అలా అనుకున్నారు. తర్వాత అతను వెళ్ళిపోయిన తర్వాత ఒక లోకల్ క్యారియర్ వచ్చారనమాట. అతను వచ్చి అతను రాగానే ఒక బాయ్ చెప్పాడు, "It is nice fish, right?" అని చెప్పాడు. అంటే చాలా బాగుంది కదా ఫిష్ అది అన్నాను. అప్పుడు ఆ లోకల్ క్యారియర్ కూడా కంటిన్యూ చేశారనమాట, అది నేనే పట్టుకున్నాను అని చెప్పేసి, చెప్పారనమాట. సరే అతను వెళ్ళిపోయినాక ఒక ఇండివిజువల్ మ్యాన్ వచ్చాడనమాట. అతను వచ్చి నేనే ఆ ఫిష్ పట్టుకున్నాను అని చెప్పాడనమాట. ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత ఇంకొక ఫోర్త్ మ్యాన్ వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక బాయ్ అడిగాడు, ముందే అడిగాడు అనమాట, మేము చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతాము మీరు ఎలా దాన్ని పట్టుకున్నారో చెప్తే అని. అప్పుడు ఉంటారు కదా ఫోర్త్ మ్యాన్, ఆ ఫోర్త్ మ్యాన్ అంటారు, ఎవరు చెప్పారు అది నేను పట్టుకున్నానని, వాజ్ సర్ప్రైజ్డ్ క్వశ్చన్ అలా అడిగాడు అనమాట. అడగంగానే అదైతే "Oh, you didn't caught it" అని ఒక బాయ్ చెప్పాడనమాట. అంటే నువ్వు అది పట్టుకోలేదు అని చెప్పాడనమాట. "Maybe you can be right" అని అయితే చెప్పాడు ఆ ఫోర్త్ మ్యాన్. ఎస్, నేను అది పట్టుకున్నాను అని అయితే తర్వాత చెప్పాడు. తర్వాత అతను వెళ్ళిపోయిన తర్వాత రెస్టారెంట్ ఓనర్ ఉంటారు కదా, ఓనర్ వచ్చారనమాట. అంటే ఈ బాయ్స్ ఉన్నారు కదా, ఇద్దరు బాయ్స్, ఓనర్కి చెప్పారనమాట, మేము ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేరియస్ స్టోరీస్ విన్నాము నీ ట్రౌట్ గురించి, నీ ఫిష్ గురించి వేరియస్ స్టోరీస్ విన్నాము అన్నాడు. అప్పుడు ఓనర్ అంటారు, జో మగుల్స్, విన్ వెహికల్స్ ఇవన్నీ ఇమాజిన్ చేసుకోండి, అది వాళ్ళు చెప్తున్నారు తను పట్టుకున్నాడని. కానీ అప్పుడు అడిగితే ఓనర్ రియల్ హిస్టరీ చెప్పారు ఫిష్ గురించి. అతను పట్టుకున్నాడు when he was a boy, చాలా ఇయర్స్ ఎక్కువ ఎప్పుడైతే తను బాయ్గా ఉన్నాడో అప్పుడు అతను పట్టుకున్నాడని అయితే చెప్పాడు. అయితే ఒక బాయ్కి ఏమో ఆ ఫిష్ చాలా నచ్చేసింది. సో అలా అని చైర్ బ్యాక్ ఉంటుంది కదా, ఇక్కడ చైర్ బ్యాక్ ఉంటుంది కదా, బ్యాక్ మీద ఎక్కి చూద్దామని అనుకున్నాడు. దానికి ఒక బెటర్ వ్యూ కనపడడానికి లాగా చూద్దాం అనుకున్నాడు. అలా కాలు స్లిప్ అయ్యి కింద పడిపోయాడు. కింద పడిపోయేటప్పుడు గ్లాస్ కేసుని ఇలా పట్టుకునేసరికి అతని బలం పెట్టలేక గ్లాస్ కేస్ కింద పడిపోయి గ్లాస్ కేస్ ముక్కలు అయిపోయింది. ప్లస్ దాంట్లో ఉండే ఫిష్ కూడా చిన్న చిన్న 1000 ఫ్రేగ్మెంట్స్గా అయిపోయింది. 1000 ఉండదేమో, బట్ నేను కౌంట్ చేయలేదు. We thought that ఇలా ఫిష్ ముక్కలు ముక్కలుగా ఎందుకు అయిపోయింది అని. అప్పుడు వాళ్ళు అనుకున్నారు the fish is made of plaster of Paris. So ఇలాంటి మరిన్ని ఫిష్ స్టోరీస్, ఇలాంటి మరిన్ని ఫన్నీ స్టోరీస్ కావాలంటే subscribe to our channel Saradaagakasepu. Thank you.